ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రామలక్ష్మి చాలా ఏడుస్తూ ఉంటుంది. జానకి అరెస్ట్ అయినందుకు అలా గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటే శౌర్య అన్నం ప్లేటుతో రామ దగ్గరికి వచ్చి, రామ నువ్వు ప్రొద్దున్నుండి ఏమీ తినలేదు, తిందు రామ అని శౌర్య బతిమిలాడుతూ ఉంటే, అమ్మ అరెస్ట్ అయ్యి ఉంటే ఎలా తినాలి అనిపిస్తుంది సార్ అని రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. రామ నేను ఒక మాట చెప్పనా అని శౌర్య అనడంతో, ఏంటి చెప్పండి శౌర్య సార్ అని రామలక్ష్మి అంటుంది. నేను చెప్పిన తర్వాత నువ్వు నన్ను కొట్టకూడదు, తిట్టకూడదు, అలాగైతేనే చెబుతాను అని శౌర్య అనడంతో, సరే చెప్పండి, నేనేం కొట్టను తిట్టను అని రామ చెబుతుంది. నువ్వు ఆద్య హెల్ప్ తీసుకుంటే బాగుంటుంది రామ అని శౌర్య చెబుతూ ఉంటే రామలక్ష్మి కోపంగా చూస్తూ ఉంటుంది. తర్వాత ఆద్య కూడా జానకిని ఎలా విడిపించాలా అని ఆలోచిస్తూ ఉంటే అప్పుడు శ్రీను ఆద్య దగ్గరికి వచ్చి, ఆద్య నువ్వు అత్తయ్యని ఎలా విడిపించాలో చూస్తున్నావు కదా, నేను నీకు ఒక మాట చెప్పనా, నువ్వు నన్ను ఏమీ అనకూడదు అని, ఏంటో ముందు చెప్పు అని ఆద్య అంటుంది. నువ్వు రామ హెల్ప్ తీసుకుంటే బాగుంటుంది, కొంచెం ఆలోచించవా అని శ్రీను చెబుతాడు. దాంతో వెంటనే ఆద్య చేతిలో ఉన్న సాంబార్ని మొత్తాన్ని కూడా శ్రీను పైన పోసేస్తుంది. ఇక శ్రీను నాకు తెలుసు ఇలా జరుగుతుందని, నాకు తెలిసి కూడా ఇలా మాట్లాడడం అవసరమా అని అనుకుంటూ ఏం చేస్తాం, ఇక కడుక్కోవడమే మిగిలింది అని బావి దగ్గరికి వచ్చి కడుక్కుంటూ ఉంటాడు. అప్పుడే శౌర్య కూడా అక్కడికి వచ్చి, బ్రో ఏంటి బ్రో ఏం చేస్తున్నావు అని శౌర్య అడుగుతూ ఉంటే, సాంబారా బ్రో అని శౌర్య అడుగుతూ ఉంటాడు. అప్పుడు శ్రీను శౌర్యని బాగా క్షణంగా గమనిస్తూ, నీ పైన రైసా బ్రో అని అడుగుతూ, ముఖానికంతా రైస్ అంటుకుంది అని శ్రీను అడుగుతూ ఉంటే, అవును బ్రో నా ముఖం మీద రైసే బ్రో అని శౌర్య చెబుతాడు. ఓహో నా ముఖం మీదేమో సాంబారు, నీ పైనేమో రైసు, సరిపోయింది బ్రో, కానీ నువ్వు కూడా వచ్చి కడుక్కో అని శ్రీను శౌర్యలు అలా ఆద్య రామలక్ష్మిలతో చేతులతో దెబ్బలు.